గోవింద సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావः సమాగతాయావలోక్య సజ్జః భవంతి బోధామృతశేఖవృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர்வாய் நெகிழிந்தாம்பல்வாய் கூம்பினகான் செங்களப்பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் சிங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கயக்கல் நானை பாடேலோரெம்பாவாய். సెంగళ్ళు నీర్ ఎర్ర కలువలు, ఇవి ఉదయమున వికసించి సాయంత్రానికి సూర్యాస్తమయానికి ముగిళించును, అనగా ముడుచుకుపోతాయి. వాయు నిగిళిందు వికసించినవి అంటే ఎర్ర కలువలు వికసించినవి అని చెబుతూ ఉన్నారు. ఆంబల్ నల్ల కలువలు వాయు కుంబినగాన్ సూర్యోదయమగుట చేత మూసుకొనినవి కనుక సూర్యోదయమైనదని తెలుసుకొనుము. మీరెచట నుండి వీనిని చూచితిరి అని ఆ గోపిక అడుగుగా, ఉంగళ్ పుళక్కడై తోటత్తు వావియుళ్ మీ పెరటి కొలంలోనే చూసితిమి. ఆ పూలను వికసించునట్ల ముకుళించుకొనున్నట్లును మీరే చేసి ఉందురు కనుక ఇది కాక ఇంకొక వేరొక గుర్తును తెల్లవారినట్లు నాకు చూపుడు.
సెంగల్ పొడిక్కూరై కావిరాయి పొడిలో తడిపిన వస్త్రములను వెణ్బల్ తెల్లని దంతములు గల తవత్తవర్ సన్యాసులు తంగళ్ తిరుక్కోయిల్ వారి యొక్క జపాద్యనుష్ఠాన స్థలమునకు సెంగిడువాన్ పోగిన్రార్ పోవుచున్నారు. వారిలో గొప్పవాడు తీగము తీసుకుని తలుపు తెరచుటకై ముందుగా పోవుచున్నాడు. ఎంగళై స్నానము చేయుటకు కోరియుండు మమ్ము మున్నం మునిపే వచ్చి ఎలుపువాన్ లేపునటులో వాయుపేశం నోటితో చెప్పి అటుల చేయక నంగాయ్ పూర్ణురాలా నానాదాయ్ మాట తప్పినందుకు సిగ్గుపడని దానా ఎలిందిరాయ్ లేచిరమ్ము అని పిలిచి లేవకపోయినను పండుకొనినట్టులనే ఒక మాట అయినను చెప్పరాదా అని అంటూ ఉన్నారు. నావుడయ్యాయ్ నీకు నాలుక లేదా అని వారు కోపం చేయగా ఆమె లేచి నేను మీకు చేయవలసిన పని ఎట్టిది అని అడిగాను. శంగుడు శ్రీ పాంచజన్యమును చక్రం శ్రీ సుదర్శన చక్రమును ఏందుం ధరించిన వాడై తడ ఆజానుబాహువుగు కయన్ శ్రీహస్తము గలవాడై పంగయ తామర పువ్వులు అంటి కన్నానై నేత్రములు గల పుండరీకాక్షుని అది నీకు అధిక ప్రియము గలవానిని పాడ గానము చేయుటకు పిలుచుచున్నాము. నీవు ఆలస్యము చేయక వ్యర్థపు మాటలు మాట్లాడక లేచి రమ్ము. ఇది 14వ పాశురము. ఈ పాశురములో ఇంకొక గోపికను లేపుచూ ఉన్నారు. ఒక ప్రాణి తరించుటకు కర్మజ్ఞాన భక్త్యాదులు ఆవశ్యకము. అందు భక్తి ప్రపత్తి అని రెండు మార్గములు. భక్తుడు సాధనానుష్ఠానములో భయముతో జాగ్రత్తగా నడుచుకునవలేను. ఫలము తామసము. అంతిమ స్మరణకు గాను ఇతడు ప్రయత్నము చేయవలేను. ప్రపత్తి మార్గము నిరపాయమైనది. అంతిమ స్మరణకు ప్రయత్నము అనవసరము. దీనికే ప్రపత్తి ప్రపదనమనియు న్యాసమనియు భరన్యాసమనియు శరణాగతి అనియు పేరు. దీనికి పైది చరమ పర్వనిష్టయను నట్టి పంచమోపాయ నిష్ట నిరపాయమైన మార్గము. సర్వేశ్వరుడు వదలినను ఆచార్యుడు వదలడు. ఆచార్యులను గౌరవించుటకై స్వామి కాపాడి తీరవలయును. కనుకనే తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః.
అను భగవద్గీత 4వ అధ్యాయము 34వ శ్లోకం. పరిప్రశ్నేన సేవయా అని నటుల ఈ పాసురంలో ఆచార్యనిష్ట గొప్పది అని తెలిపి సదాచార్యుని ప్రార్థించి ఉపదేశమును పొందు రీతిని తెలుపుచున్నారు. అహంకార మమకారములతో కూడిన బద్ధాత్మలు శ్రమ పరిహారార్థము తోటలు ఏర్పరచుకొనినట్ల పొళక్కడై తోటత్తు సాంసారిక దుఃఖ శాంతి కోరువారికి వేదము గొప్ప తోటగా నుండును. తోటలో నానా విధములకు పూలు ఉండునటుల వేదములో సాత్విక రాజస తామసలకు ఉపయోగించు అనేక విషయములు ఉండెను. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః అను భగవద్గీత 2వ అధ్యాయము 42వ శ్లోకములో వలె వేదము నుండి వారి వారికి ఇష్టమైన దానిని పుచ్చుకోవచ్చును. పెద్ద తోట ఇంటికి కడు దూరములో ఉండును. కొన్ని పూలు తులసి ఇత్యాదులు లభించుటకై ఇంటి పెరటిలో ఉన్న చిన్న తోటలు ఉండునటుల ఆత్మ ఉజ్జీవనార్థము తిరుమంత్రమును పెద్దలు ఏర్పరిచిరి. ఓం నారాయణ అనునది ఆత్మ పరమాత్మలను తెలుపును. వావియుల్ సెంగడు నీర్వాయ్ నెగిళిందాన్ బల్వాయ్ కుంబినగాన్. ఈ పెద్ద చిన్న తోటలకు మధ్యలో ఉండు చిన్న కొలను వంటిది నమః పదము, అనగా తరింపజేయనది. ఈ కొలనులో ఒకప్పుడు వికసించి ఒకప్పుడు ముకుళించునట్టి పూలు ఉండును. ఈ మొదలగు గొప్ప విషయములు బోధించుటకు ఆచార్యులను కాలక్షేప కూటమునకు రావాలేనని ప్రార్థించుచున్నారు. సెంగల్ పొడిక్కూరై ఇత్యాది మానరక్షణకు వస్త్రము వలె ఆత్మకు శేషత్వ జ్ఞానము వస్త్రము వంటిది. వెన్ పల్తవత్తవర్ శేషత్వ జ్ఞాన సుఖము గలవారు తృప్తి గలవారై దంతములు తెల్లగా కనపడినట్ల మందహాసము చేయుచుందురు. అట్టివారు సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః అను భగవద్గీత 12వ అధ్యాయము 14వ శ్లోకములే భగవంతునికి మిగుల ప్రియులుగా నుందురు. ఇట్లు ఇంద్రియ నిగ్రహము మనోనిగ్రహము గలవారికి ఇల్లు అడవిగానేయుండును. తపస్సిద్ధి పొందిన ప్రపన్నాధికారులు తంగళ్ తిరుక్కోయిల్ ఆలయము మూసియుండుటచే సెంగిడువాన్ పోగిన్రాన్ వేదాంత విచార జ్ఞానమును బీగములతో తెరచి లోపలనున్న స్వామిని అనుభవించుటకై పోయి చేరిరి. ఎంగళై మున్న ఎಳುప్పువాన్ మాకు బోధపడినట్ల చిన్న మాటలతో తెలుపవలేను. నంగాయ్ సద్గురువులు భగవంతుని మీద భారముంచి ఇది నా పాండిత్యము కాదు, భగవద్ అనుగ్రహము అని సుప్రసన్నులై ఉపదేశించెదరు. సదాచార్యుడు లభించినప్పుడే అనేక రహస్యములు గ్రహించవలేను. నానాదాయ్ వేదాంత శ్రవణములో లజ్జ తగదు. సంపూర్ణమగు జ్ఞానము గలవారు లజ్జపడరు. ఇంత స్తోత్రమెందుకని ఆచార్యులు అడగగా నావుడయ్యాయ్ తమ వాక్కు అమృతము వలె ఉండుట చేత అనుభవించుటకై ఎళిందిరాయ్ లేచి రావాలినని ప్రార్థించుచున్నాము. శంగడు చక్కరమేందుం తడక్కయ్యన్ పెరుమాళ్ళు శంఖచక్రములను ధరించుటకు ఆశ్రిత పెరుమాళ్ళు శంఖచక్రములు ధరించుట అలంకారమునకు కాదు, ఆశ్రిత రక్షణమునకే. ఇచ్చట మోక్షాపేక్ష గల వారిని రక్షించుటకై పరోక్ష అపరోక్ష జ్ఞానములను ఏర్పరిచిరి. తడైకయ్యన్ శంఖచక్రముల వంటి ఈ రెండు జ్ఞానములచే విరోధులను ఖండించి మోక్ష సామ్రాజ్యమునిచ్చును. అట్టి పంకయ కన్నానై తామర పుష్పం వంటి పుష్పము సూర్యకిరణములు పడగానే వికసించున్నట్టులా తాము రాగానే వేదాంతోపదేశము అను జ్ఞాన కిరణములు పడుటచే హృదయమందున్న చీకటి పోయి భగవత్ ఆధారభూతమైన హృదయ కమలము వికసించును. మిమ్ము పాడ పొగడుటే ప్రయోజనముగా ఎంచితిమి. అనగా ఆచార్యులను మిగుల సంతోషపరిచి పిలుచుకొని రావలేనని దీని యొక్క భావము. ఈ పాసురములో గురువుల యొక్క ప్రాధాన్యతను ఆ గోదా అమ్మవారు చెబుతూ ఉన్నారు.
ఈ పాశురములో నేను రేపు తెల్లవారుజామున నేనే వచ్చి మీ అందరినీ లేపెదను అని చెప్పి ఆదమరచి నిద్రించుచున్న ఇంకొక గోపికను ఈ రోజున లేపుచున్నారు. உங்கள் புழைக்கடை தோட்டத்துவாவியுள் செங்கழு நீர்வாய் நெகிழிந்தாம் வல்வாய் கும்மினகாள் செங்களப்படுக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்ன மெழுப்புவான் வாயு பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கடு செக்கரமேந்தும் தடக்கை தடக்கையன் பங்கையக்கண்ணானை పాడేలోరెంబావాయి. செங்கடு செக்கரமேந்தும் தடைக்கையன் பங்க ఎక్కన్నానై పాడేలోరెంబావాయి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.